బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన మాట చదువుకుందాం. ఆ రాజ్యం మనం చేరటానికి దేవుడు కొన్ని నియమాలు మనకిస్తూ ఉన్నాడు. చూడండి, మాట చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. దీనిని బట్టి ఆ మొదటి గుడారం ఇంకా నిలుచుండగా అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించు మార్గము బయలుపరచబడలేదని పరిశుద్ధాత్మ తెలియజేయుచున్నాడు. ఈ గుడారం ఏంటి అనంటే మనమే ఒక గుడారం. ఆ గుడారం ఇంకా నిలుచుండగా, లేక బ్రతికి ఉండగా, జీవిస్తూ ఉండగా అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించుటకు మార్గము బయలుపరచబడనేరదంట. మనం భూమి మీద బ్రతుకుతూ ఉండగా పరలోక రాజ్యం చేరే అవకాశం ఉండదు. ఏం జరగాలి చెప్పండి? ఈ కన్ను ఇక్కడ మూయబడితే, ఇక్కడ మనం మరణిస్తే, ఇక్కడ మనం సమాధి చేయబడితే అక్కడ ప్రవేశం మనకు దొరుకుతుంది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం మనము ఇక్కడ మరణించిన తర్వాత పరలోక రాజ్యంలో ప్రవేశించటానికి మార్గం ఏర్పడుతుంది. మరణించకుండా దేవుని యొక్క రాజ్యం చేరే అవకాశం లేదు. అది ఇద్దరికి మాత్రమే వర్తించింది. భక్తుడైనటువంటి హనోకుకు, భక్తుడైనటువంటి ఏలియాకు మాత్రమే మరణము చూడకుండా దేవుని యొక్క రాజ్యము చేరే అవకాశం దొరికింది. ఇంకెవ్వరికి కూడా అలాంటి అవకాశం దొరకలేదు. భక్తులందరూ కూడా మరణించిన తర్వాతే దేవుని యొక్క రాజ్యం చేరినట్టు వ్రాయబడింది. అయితే మొదట మనము మరణించిన తర్వాత పరలోక రాజ్యం చేరటానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. పరిశుద్ధ స్థలం చేరే అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. అందుకే దేవుని యొక్క రాజ్యాన్ని మనం చేరాలంటే మనం మరణించవలసినది. ఈ మరణం ఎలాంటిదనంటే ఇక్కడ రెండు మరణాలు కనబడుతూ ఉన్నాయి. భూమి మీద మనం మరణిస్తాం, తప్పకుండా మరణించాలి. పుట్టిన వారందరూ కూడా గిట్టక మానరు అని వ్రాయబడింది. తప్పకుండా ఏం కావాలో మనం మరణించాల్సిందే. రెండవది ఏంటంటే భూమి మీద మనం బ్రతికి ఉండగానే మనం మరణించవచ్చు. బ్రతికి ఉండే మరణించి జీవించవచ్చు. అదేంటంటే దేవుని నమ్ముకొని బాప్తిసం తీసుకునుట ద్వారా మనం ఇక మన పాప శాప సంబంధమైన క్రియలన్నిటినీ సమాధి చేసి పునరుత్థానుడై యేసయ్య ఎలాగున తిరిగి లేచాడో అలాగ బాప్తిసం ద్వారా మనం తిరిగి లేస్తూ ఉన్నాం. ఇక మనకు మరణం లేదు. ఒకవేళ భూమి మీద మనం మరణించినా మరలా ఇక్కడ కన్ను మూస్తాం, అక్కడ వెంటనే తెరవబడుతూ ఉన్నది.
ఈ తెరవబడ్డం నరకం వెళ్ళడానికైనా తెరవబడచ్చు, పరలోకం వెళ్ళడానికైనా తెరవబడచ్చు. దేనిని బట్టి? మన జీవితంలో జరిగినటువంటి క్రియలను బట్టి మనం దేవుని బిడ్డలమైతే పరలోక రాజ్యం, దేవుని బిడ్డలు కాకపోతే నరకానికి వెళ్ళేటువంటి కన్నులు అక్కడ తెరవబడతాయి. అయితే దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, చాలాసార్లు చాలామంది అనుకుంటూ ఉన్నారంట, దేవునికి అర్పణిస్తే పరలోక రాజ్యం వెళ్ళిపోతామని చాలామంది అనుకుంటూ ఉన్నారంట. సత్యమేనా మాట? దేవునికి దశంభాగాలు కానీ, మొక్కుబడులు కానీ, వెండి కానీ, బంగారం కానీ, కోడెలు కానీ, మేకలు కానీ, ఎద్దులు కానీ, ఒంటెలు కానీ, ఇల్లు కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ, లేక దేవుని మందిరాలు కట్టించడం కానీ, ఇలాంటివి ఏమైనా జరిగితే మనం పరలోక రాజ్యం తప్పకుండా పోతాం అనడానికి ఆస్కారం ఉందా? లేదు కదా. అలాంటివైతే భూమి మీద చాలామంది వారికి కలిగిన సమస్తాన్ని కూడా దేవునికి ఇచ్చేసి దేవుని యొక్క రాజ్యం చేరేవారు. కానీ అలాంటి వాటి వలన పరలోక రాజ్యం చేరే అవకాశం లేదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే పరిపూర్ణమైన అర్థాన్ని దేవుడు మనకిస్తున్నాడు. చదవండి చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. ఆ గుడారము ప్రస్తుత కాలమునకు ఉపమానముగా ఉన్నది. ఈ ఉపమాన అర్థమును బట్టి మనస్సాక్షి విషయములో ఆరాధకునికి సంపూర్ణ సిద్ధి కలుగ చేయలేని అర్పణలను బలులను అర్పింపబడుచున్నవి. మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. ఆరాధన చేసిన తర్వాత ఈ ఆరాధన చేస్తున్నటువంటి మనకు ఏం కలగాలంట? సంపూర్ణ సిద్ధి ఏంటంటే కంప్లీట్గా మనం కడగబడి పరలోక రాజ్యం చేరడానికి అర్హులమైపోవడము సంపూర్ణ సిద్ధి. ఇక్కడ ఏమంటున్నాడు? ఆరాధికునికి సంపూర్ణ సిద్ధి కలుగ చేయలేని అర్పణలు. సంపూర్ణ సిద్ధి కలిగే అవకాశము అర్పణలకు లేదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే పదవచనం, ఇవి దిద్దుబాటు జరుగు కాలము వచ్చు వరకు విధింపబడి అన్నపానములతోనూ నానా విధములైన ప్రక్షాళనలతోనూ సంబంధించిన శరీరాచారములు మాత్రమై ఉన్నవి. కింద బాప్తిస్మములతో అని ఉంది. ప్రక్షాళనలతో అనే మాటకు పుట్టినట్లు ఏమనుంది? బాప్తిస్మములతో అని ఉంది. అనగా బాప్తిసం తీసుకున్నా కూడా పరలోక రాజ్యం చేరే అవకాశం ఉండదు. ఎందుకు? పాపము మనలో ఉంటే పరలోక రాజ్యం చేరే అవకాశం, నేను బాప్తిసం తీసుకున్నా, నేను ఎట్లా జీవించినా కూడా దేవుడు నన్ను రాజ్యంలో చేర్చుకుంటాడు అనుకుంటే అది అయ్యే పని కాదు. ఇక్కడ ఏమంటున్నాడు?
అర్పణలు కూడా సంపూర్ణ సిద్ధి కలుగు చేయవంటున్నాడు. బాప్తిసం కూడా సంపూర్ణ సిద్ధి కలుగు చేయదని దేవుడు మాట్లాడుతున్నాడు. అనగా మన జీవితంలో దేవుని యొక్క ఆజ్ఞ ఎంత జాగ్రత్తగా మనం నెరవేరుస్తూ ఉంటామో దానిని బట్టి మనకు సంపూర్ణ సిద్ధి, పరలోక రాజ్యం చేరే అవకాశం కలుగుతూ ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం మనం చదువుకుంటే అక్కడ క్లియర్గా వ్రాయబడింది. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క రక్తమే మనల్ని కంప్లీట్గా శుద్ధి చేస్తున్నది. పన్నెండవ వచనం చదువుకుంటే, మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తంతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను అని వ్రాయబడింది. ఇప్పుడు బలులు తీసుకురావట్లేదు, కానీ అప్పటి కాలంలో మన పితరులు ఏం చేసేవారు? బలులు అర్పించేవారు. గొర్రెలను, మేకలను, కోడెదూడలను, పక్షులను బలి అర్పించిన తర్వాతే వాళ్ళు ప్రార్థన చేయాలి. బలి అర్పించిన తర్వాతే దేవుణ్ణి స్తుతించాలి. బలి అర్పించిన తర్వాతే దేవుణ్ణి ఆరాధించాలి. అయితే ఇప్పుడు మనకు అలాంటివి ఏమీ లేవు. ఎందుకంటే దేవుడే మన కోసం బలి అయ్యాడు కాబట్టి ఆ బలి వలన మనము శుద్ధి చేయబడుతున్నాం కనుక ఇక అలాంటి రక్తం మనకు అవసరం లేదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని మాటకు తలవంచి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.